Hello viewers, welcome to Politikos. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి క్యాబినెట్ చర్చలో ఎలాంటి అంశాలకు ఆమోదం పలికిందో ఒకసారి తెలుసుకుందాం. దాంట్లో భాగంగా వారు బీసీ డిక్లరేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఉందో ఆ డిక్లరేషన్లో వాళ్ళు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పడం జరిగింది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇవ్వాలని కూడా వారు ఆమోదం తెలపడం జరిగింది. అయితే అదొకటే కాకుండా మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో రెండు ప్రైవేట్ యూనివర్సిటీలకు వారు ఆమోదం పలికారు. సో ఆ ఆమోదం పలికినటువంటి రెండు యూనివర్సిటీలో ఏదైతే ఏఎంవైటీ యూనివర్సిటీ ఉందో, సో ఆ యూనివర్సిటీలో దాదాపు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ సీట్స్ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక విద్యార్థులు, తెలంగాణ విద్యార్థులకు ఇవ్వాలని కూడా వారు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా గోశాలలు గోశాలల మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఏదైతే గోశాలలు ఉన్నాయో ఆ గోశాలలు కూడా ఎక్కువ శాతంలో పెంచాలని, గోవులను ఇక్కడ సంరక్షించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అందుకే పశుసంవర్ధక శాఖ నుంచి వారు ఒక ప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. అసలు ఎన్ని గోశాలలు ఉన్నాయి, సో వాటికి మనం ఇంకా ఏ విధంగా రూపకల్పన చేయవచ్చు అనే విషయాన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో, సో వారికి కూడా ఒక శుభవార్త చెప్పడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పింది. సో రానున్న రోజుల్లో పదిహేడు వేల ఉద్యోగాలు ఇంకా ప్రక్రియలు నడుస్తున్నాయి, అవి కూడా పూర్తవుతాయని కూడా చెప్పింది. మరొక ఇరవై రెండు వేల ఉద్యోగాలు వారు కల్పించాలని కూడా వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దానికి కూడా ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సంగారెడ్డి జిల్లాలో ఏర్పడినటువంటి కొత్త డివిజన్లో ఉన్నటువంటి పద్దెనిమిది పంచాయతీలు కూడా డీలిస్ట్ చేయడానికి వారు ఆమోదం తెలపడం జరిగింది. అయితే ఇప్పటికే దాదాపు పంతొమ్మిది సార్లు జరిగినటువంటి ఈ క్యాబినెట్ చర్చలో దాదాపు మూడు వందల ఇరవై ఏడు అంశాలు తెరపైకి వచ్చాయి. సో ఆ మూడు వందల ఇరవై ఏడు అంశాల్లో మూడు వందల ఇరవై అంశాలను వారు ఆమోదించుకున్నామని చెప్పారు. అయితే దాదాపు ఈ ఏదైతే బీసీ బిల్లు ఉందో ఈ బీసీ బిల్లును ఆమోదించాలంటే రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని వారు సవరించాలని చెప్పారు. సో రానున్న రోజుల్లో ఆ పంచాయతీరాజ్ చట్టాన్ని ఏ విధంగా సవరించాలి, ఏదైతే రానున్నటువంటి ఎలక్షన్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, అక్కడ ఉన్నటువంటి జెడ్పీ చైర్మన్లు కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లో దాదాపు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఎలా ఇవ్వాలి, ఏ ప్రాతిపదికన ఇవ్వాలని రానున్న రోజుల్లో చెప్తామని కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఏదైతే ఈ పంచాయతీరాజ్ చట్టం ఉందో ఈ చట్టాన్ని ఏ విధంగా సవరించాలనేది రానున్న రోజుల్లో చెప్తామని కూడా చెప్పింది. అయితే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ మొత్తంలో ఇవే అంశాలు చర్చకు రావడం జరిగింది. సో చూద్దాం రాష్ట్ర ప్రభుత్వం రానున్న రోజుల్లో బీసీలకు ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బీసీ ప్రజల కోసం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రజల కోసం కావచ్చు, నిరుద్యోగుల కోసం కావచ్చు, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల కోసం కావచ్చు, ఎలాంటి ఎలాంటి నిర్ణయాలు తీసుకుందో కూడా వేచి చూద్దాం. ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This Srikanth with video journalist Nandu from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.